అదే వీడియో बनाओ। हाँ।
మరి అది చూడండి, అలాగా చేతి మీద చేసుకుని కొడితే మొత్తం కూడా ఇదిగోండి లోపల ఉన్న మూలుగు వచ్చింది. సో దలబాయ్ బాపురే బాపురే, ఆ సామిరంగా ఎరగదీసేయిందండి.
और चाहिए?
బస్ బాయ్ పంచ్ బస్
हाँ, इतना आता मनी। एक और ले लो राजू, अच्छा वाला, बड़ा वाला। काम आज अच्छा दिया, बड़ा वाला माल अच्छा दिया सर।
అచ్చదియా.
साला हम लोगों का अच्छा है। ये गड़बड़ दिया हरामी लोग, ये गड़बड़ दे दिया लगता है। एक और ले लूँ राजू?
ఉల్లిపాయలు, టమాటాలని, వెల్లుల్లిపాయలని ఇలాగా మేమైతే కట్ చేసుకుంటున్నాం. మొత్తం మనకైతే కూరలో గ్రేవ్ బాగుంటుంది. ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ మొత్తం కూడా కూరేసాం.
क्या डालूँ? हाँ, नो नो, दस मिनट रुको।
దాలో బాయ్
हाँ, थोड़ा रेड में आएगा, थोड़ा सा बचता है।
ఠీక్ బాయ్. ముందుగా గిన్నె పెట్టుకుని దాంట్లో మనకి వంటకి సరిపడగా నూనె వేసుకున్నామండి. నూనె వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాం. ఈరోజు మన వంటకం చాలా స్పెషల్ స్పెషల్ vip వంట, పెద్ద వంట వండేస్తున్నాం.
बिल्ली आ गया, मत खोलो, पकड़ेगा धड़ाक जो खतरनाक है बिल्ली।
బాపురే బాబోయ్
बिल्ली बाहर बैठा आ गया, ये देखो आई हुआ वीडियो को। सही है,
సై భాయ్
आदमी देखता है इंडिया सा सेम सेम माहौल। बिल्ली आता है घर पे, कुछ बनता बिल्ली आएगा। मैं सब डाल देगा मसाला वसाला सब। हाँ फिर।
శబ్దాలు. ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నాం. చాలా చక్కగా అయితే మన వంట అయితే వస్తుంది, సూపర్ అయితే ఉంటుంది. ఈరోజు మనకి పాయ మేక కాళ్ళు సూపర్ అయితే ఉంటుంది. చూడండి, మీరు కూడా వండుకొని తినండి. ఈ పక్కన ఉంది కదా, అదే పాయ. మేక కాలుని మనమైతే మటన్ కాలుని శుభ్రంగా ఉడకబెట్టుకున్నాం ఒక ఇరవై నిమిషాల పాటు. చూడండి ఎలా వచ్చిందో, మామూలుగా లేదుగా, చాలా బాగా ఉడికింది పాయ. దీన్ని పాయ అంటారండి. మనమేమో మటన్ లెగ్స్ అంటాం కదా, కాళ్ళు, ఇక్కడ పాయ అంటారు. చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా మెత్తగా ఉంటుంది. అబ్బా చాలా బాగా ఉడికింది ఉల్లిపాయ పేస్ట్ అయితే. మేమైతే కారం వేసుకుంటున్నాం సరిపడగా, చిటికెడంత కారం, టేబుల్ స్పూన్ అంత కారం వేసుకున్నాం. ఆంచి మసాలా చిటికెడంత, బస్ ఆపి. ధనియాల పొడి Bus salt. Next item చిటికెడంత, మీకు మీకు నాలుకకి ఎంత రుచి కావాలితే అంత సరిపడగా. ఇది గరం మసాలా. బస్
काफी है।
కాఫీ పసుపు అండి. గరం మసాలా అనుకున్నాం, ఆల్రెడీ వేసేసాడు గరం మసాలా. పసుపు వేసింది.
सॉल्ट बताओ भाई।
దోస్తులు సాల్ట్ వేస్తున్నాము, చెప్పండి ఎంత సరిపోతుందో కూరలోకి. సరిపోద్ది అంటారా? Coffee bye, coffee కాఫీ బాయ్ బడియా బాయ్ సరిపోద్ది.
हाँ काफी है, ये ज़्यादा होगा प्रॉब्लम हो जाएगा।
కాఫీ బాయ్. మన వీడియోలు చూసిన వాళ్ళకి కూడా హిందీ బాగా వస్తుందండి. ఎందుకనేసి అంటే మనం యూపీ వంట ఆయన్ని తీసుకొని వచ్చాం. మన vip వంటల్లో వంట చేయడానికి యూపీ అతను వచ్చాడు, మా కులదీప్ యాదవ్ గారు, మా దోస్తు. బాప్రే, పేస్ట్ అయితే మసాలా పేస్ట్ ముద్ద మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇండియాకు మించిపోయింది స్మెల్, సూపర్ అయితే ఉంది. బా కలర్ చూడండి ఎలా తెప్పించేసాడు, కలర్ వేయకుండానే కలర్ వచ్చేసింది మా కూరకి. అలా ఉంటుంది మరి vip వంట అంటే దోస్తులు. ఇప్పుడు మనం ఒక పది పదిహేను నిమిషాల పాటు ఈ యొక్క మిశ్రమాన్ని ఉడికించుకుందాం. బంద్ కరో బాయ్. అది బంద్ అంటే ఆపేసి మూత వేసామని బంద్ అంటే అది.
भाई सतीश इधर आओ।
వావ్, అదిరిపోయింది మసాలా ముద్ద, బాగా టేస్ట్గా అయితే స్మెల్ వచ్చేస్తుంది, సూపరు. పదిహేను నిమిషాలు అయితే మేము కుక్ చేసుకున్నాం. తర్వాత మనం ఇప్పుడు ఆ పాయ ఉంది కదా, ఆ మటను లెగ్స్ని వేసుకుని మంచిగా జ్యూస్ వచ్చేలాగా పెట్టుకుంటూ ఉంటుందండి, మామూలుగా ఉండదు. అది రెండు వేసేస్తున్నారు చూడండి. బాబ్బా సూపర్ కదా. తినాలండి, చాలా చాలా మంచిది బలం మటన్ లెగ్స్. పాయ అంటారు చూడండి, దీన్ని హిందీలో పాయ అంటారు. బా ఐదు కాళ్ళే బై ఫైవ్, ఐదు కాళ్ళు అండి మేము తెచ్చుకున్నాయి. అన్నీ నీట్గా వాళ్ళే కటింగ్ చేసి ఇస్తారు ఇక్కడ. అయ్యవా
यार भाई भाग रहा है, किधर भागेगा? हाँ, बड़ा भगवान तो मजा आता है भाई।
బడా బై పీస్, చాలా లావుగా ఉన్నాయి పీసులు, చాలా చాలా బాగుంది.
पता नहीं काटा भोसड़ी वाला हरामी ये
బరాబర్
आएगा।
आएगा भाई, बस आएगा కాఫీ.
ये पीस अच्छा है।
అయిపోయిందా భయ్య? మొత్తానికి ఆ పాయ మొక్కలో ఆ లెగ్ పీసులు వేసేసాడు. తర్వాత ఒక రెండు నిమిషాలు దాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి చూసారు, ఆ నీళ్ళు కూడా అందులో వేసేసాడు. చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం కూడా పీసులన్నీ కూడా చాలా నీట్గా కడుక్కున్న తర్వాత ఉడకబెట్టిన నీళ్ళు అనమాట అవి. వావ్, నైస్. చూడండి దోస్తులు, అదిరిపోయే పాయ రెడీ అయిపోతుంది. సూపర్ అయితే మా దోస్త్ అయితే వండుతున్నాడు. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. స్మెల్ అయితే మామూలుగా లేదు. చూడండి దోస్తులు, ఇక్కడ మనకి దొరికేవన్నీ కూడా చాలా సవక సవకగా ఉంటాయి. అది మటన్ అయినా, చికెన్ అయినా, ఫిష్ అయినా కూడా, అదేవిధంగా కాయగూరలు అయినా కూడా చాలా తక్కువ ధరకి అనుకూలమైన రేట్లకే మనకైతే దొరుకుతాయి. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా తెచ్చుకొని సరదాగా కువైట్లో ఉన్న వాళ్ళు వండుకొని అయితే తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. చూడండి మొత్తానికైతే మన పాయ సూపర్గా అయితే రెడీ అవుతుంది. జ్యూసు చాలా చాలా బాగుంటుంది. పులుసు కింద అబ్బా దాంట్లో ఉన్న మూలుగు మీకు తీసి చూపిస్తాను తిన్నప్పుడు. చూడండి ఎంత మెత్తగా ఉంటుందంటే ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది అనమాట. అంతలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు మన పాయ కూర అయితేనే చాలా చాలా బాగుంటుంది. మన vip పాయ కర్రీ మొత్తానికి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా స్మెల్ అయితే అదిరిపోతుంది. అటు పది ఇల్లులు ఇటు పది ఇల్లులు మొత్తం అందరు వచ్చి ఏం వండుతున్నారు ఏంటనేసి అందరు కూడా అడిగారు. స్మెల్ మసాలా స్మెల్ అదిరిపోయిందని. వావ్, సూపర్ కదా. అందుకే మరి vip వంటలో హెడ్డింగ్ ఎట్టింది టైట్లు, మామూలుగా ఉండదు. ఇప్పుడు తిప్పుతాను చూడండి. అబ్బా, ఇది తింటే అయ్యి బాబాయ్. మూలుగు చూడండి, లోపల మూలుగు చూడండి ఎలా వచ్చిందో బయటికి. అది అలా రావాలి వండితే మాత్రం పాయని. ఇది వచ్చేసి మటను కాళ్ళు. బా చూసారా మూలుగు, లోపల మూలుగు జ్యూస్ తాగినట్టు పీల్చుకోవచ్చు, అలా వస్తుంది. మామూలుగా ఉండమా మరి, vip స్టైల్లో ఉండం. చూడండి ఎలా ఉందో పాయ. బాపురే, నోరు ఊరిపోతుందా, లాలాజలం బయటకు వచ్చేస్తుందా నోట్లో నుంచి. అయ్యి బాబోయ్ సూపర్ ఉందండి, మామూలుగా లేదు. బా చూడండి జ్యూస్ ఎంత బాగుందో. ఇలా వండుకొని తింటే మాత్రం చాలా ఆరోగ్యంగా ఉంటారు. సూపర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి లులు హైపర్ మార్కెట్లో, అదేవిధంగా గ్రాండ్ హైపర్ మార్కెట్లో చాలా మట్టుకు ఉంటాయి. ఏరియా ఒక దిక్కున పెద్ద పెద్ద ఏరియాల్లో అటువంటి షాపింగ్ మాల్, సూపర్ మార్కెట్లో, జిమ్మేల్లో దొరుకుతాయి. తెచ్చుకుని అయితే వండుకొని అయితే తినండి. సూపర్ అయితే ఉంది జ్యూస్, చూడండి ఎలా ఉందో. దోస్తులు దోస్తులు అదిరిపోయింది కదా, మామూలుగా లేదు స్మెల్ అయితే. బబ్బబ్బబ్బబ్బా, Oh my God, super super, అదిరిపోయింది పాయ కూర.
निकल गया।
నికల్ గయే భాయ్, అచ్చే బనాయేగా అచ్చే జ్యూస్.
हाँ ये आ गया। ओ भाई
అది ఈ విధంగా ఉండాలి మరి.
जबरदस्त vip यार सतीश।
పాయాలేలు భాయ్, మొక్కలు ఏమిటి నాకు వేసే గట్టిగా వేసే మొక్కలు మొత్తం వేసి నాకు బా ఐస్ క్రీమ్ మొత్తం కరిగిపోద్ది ఐస్ క్రీమ్ లాగా.
वो किधर गए? एक, एक है ना, एक मिला ही आपको। हाँ
మూడు నాలుగు బస్ సూప్ చెయ్య భాయ్. అయ్యవా మొత్తానికి అయితే నాకు వచ్చింది.
vip वाला सतीश भाई। ओ my God,
బాపురే,
कितना पीस है? चार पीस।
చార్ పీస్ కాఫీ భాయ్.
एक पीस कौन लिया तुम? अच्छा दो, एक क्या पीस है? एक दो तीन। हाँ एक छोटा वाला लिए हो, मैं भी एक छोटा ले लूँ। भाई
ఇప్పుడు ఈ vip పాయాలోకి
vip भाई नहीं मिलेगा ऐसा, फुल खाओ, अभी कम पड़े और लो।
ఇప్పుడు చూడండి, ఈ vip పాయ కర్రీలోకి
सही भाई, डस्टबिन नहीं है बाहर फेंक दी। रोटी अच्छा है, लहम
అదా లెహం కా రోటీ భాయ్, మటను మటను రోటీ మిక్సింగ్ అనమాట.
कोई तीखा है वो लोग खाता है भाई।
ఇది వచ్చేసి చూడండి ఏ విధంగా ఉందో.
चूतिया आदमी।
ఇదిగోండి సేమ్ ఇదే ఇదే రోటీ, ఇరానీ రోటీ అంటారు దీన్ని, ఇరానీ కబూజు.
लो रोटी उठाओ।
దీన్నే మటన్లో పెట్టేసి ఫ్రై చేసేసారు. చూడండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేము తినబోయే ఐటమ్స్ అన్నీ కూడా చూడండి, ఈ ఇరానీ రోటీ, ఈ mutton కూర మిక్సింగ్, అదేవిధంగా మన వైట్ రైస్.
ओ my God यार जबरदस्त खिल गया। वो राइस।
వా బాపుర్రే, మామూలుగా ఉండదు ఈరోజు ఊకదంపుడే. Super super,
Oh my God
బాపుర్రే మామూలుగా లేదు. హాయ్ బాబోయ్ బాబోయ్ Super.
magic.
అబ్బాబ్బాబ్బా కాలిపోతుందండి.
वो वाला वो वाला आई वाह।
ఏ గరం బాయ్,
ओ my God जबरदस्त।
సూపర్ అయితే ఉంది. బా చాలా టేస్ట్గా మెత్తగా ఉడికిపోయిన ముక్కల. బాపుడే
देखो मैं vip देखो, बहुत जबरदस्त।
అలా రోటీలో పెట్టుకుని తినేయాలి, సూపర్ ఉంటుంది.
इधर देखो, इधर वीडियो बनाओ। हाँ
మరి అది చూడండి, అలాగా చేతి మీద చేసుకుని కొడితే మొత్తం కూడా ఇదిగోండి లోపల ఉన్న మూలుగు వచ్చింది.
<laughs>
సూపరు కాబోబాయ్,
vip वाला सतीश
సూపర్ బాయ్, చాలా బాగుండాడు. చూడండి ఎంత బాగుందో మొత్తానికి అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. సూపరు సూపర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి ఈ మటన్ లెగ్ని, పాయ అంటారు. శుభ్రంగా వండుకొని తినండి.
फुल टाइट हो गया सतीश, मजा आ गया भाई।
బాపురే చూడండి దోస్తులు, ఈ పాయ కూర రైస్లోకి అయితే మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది.
राइस काफी है, फुल मजा आ गया। अभी सुबह मॉर्निंग खाएगा अलग।
ఆ, ఇదిగోండి మొత్తానికి నరికి పడేసాం పట్టుకుని ఈ మటన్ కబూసు.
मॉर्निंग में बहुत आता है। हाँ, कोई
బా కొయిటకి కువైట్ వాళ్ళు ఎలాగే తింటారో.
<laughs> इंडियन इंडियन माल।
ఉమ్, ఇది
हिंदी।
హిందీ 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 వాళ్ళు ఎలా తింటారు ఇక్కడ. ఉమ్, బా సూపర్ సూపర్ నాయన. Thank you so much bye. దోస్తులు, మా vip వంటల ప్రోగ్రామ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మీరు కూడా మంచిగా వండుకుని తిని మంచి ఆరోగ్యంతో ఉండాలని మేము ఈ యొక్క vip వంటల కార్యక్రమాన్ని మీ ముందుకైతే తీసుకొచ్చాము.
वाह।
చాలా సింపుల్గా అయితే వండేసుకోవచ్చు, చాలా తక్కువ ధర. ఇంచుమించు మా ఇద్దరికి దినారు అయితే పడింది, సెరుకో దినారు. ఇక్కడ డబ్బులు వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది మన ఇండియా రూపీస్లో. సెరుకో దినారు వేసుకుని మేము ఈ పాయ కూర వండుకుని అయితే తిన్నాము. చాలా బాగుంది, సూపర్ అయితే ఉంది. మీరు కూడా వండుకుని అయితే తినండి కువైట్లో ఉన్న వాళ్ళు. మరో స్పెషల్ వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ దోస్తులు.